ఇప్పటికీ క్రిస్టియానిటీ మీద ఉన్న పెద్ద మచ్చ ఏంటంటే ఎడారి మతం అని అంటుంటారు.
అనేది ఎవరంటే ఈ మైదానం మైండ్ వేసుకుని ఉంటారు కదా, వీళ్ళు మాట్లాడతారు. క్లారిటీ వాళ్ళు ఇక్కడ ఎడారి మతం అంటే ఏంటి అసలు, ఆ పదానికి అర్థం ఏంటి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఒక వేరే కంట్రీ నుంచి ఇండో ఆరియన్స్ వచ్చారా ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ భారతదేశ భూభాగాన్ని పాలించడానికి?
లేదు నాకు ఈ పదాన్ని మా ఈ పదాన్ని మాత్రమే నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎడారి మతం అంటే ఏంటి?
ఎడారి మతం అంటే నేను చెప్తా, ఎడారి మతం అని అంటే ఒక జోర్డాన్, ఒక ఇజ్రాయెల్, ఒక దుబాయ్, ఒక సౌదీ అరేబియా, ఒక ఇరాన్, ఇలాంటి దేశం నుంచి ఒక ఇజ్రాయెల్, ఇజ్రాయెల్లో మాత్రమే ప్రయాణించినటువంటి ఈ మతాన్ని తీసుకొచ్చి మా మీద రుద్దారు అనేది దీని యొక్క అర్థం.
నేను ప్రారంభంలో ఏం చెప్పాను నేను నేను ప్రారంభంలో ఏం చెప్పానంటే Christianity is not a religion.
అందుకు ఎడారి మతస్థులు అని అంటారు.
ఇది religion కాదు. సృష్టించేసినటువంటి సృష్టికర్త, మానవ చేసినటువంటి సృష్టికర్త ఆయన చేరుకునేటువంటి ఏకైక మార్గం క్రిస్టియానిటీ. ఇది religion కాదు. ఇది ఉంది.
ఉమ్.
ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచంలో తిరగాల్సిన అక్కర్లే. ఆయన సిలువ మీద ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఆయన సువార్తను సర్వప్రపంచం పంపించాడు. మార్కు సువార్త చివరి అధ్యాయం చివరి వచనం ఏముందంటే, వారు బయలుదేరి వాక్యము అంతటా ప్రకటించరి, వెను వెంట ప్రభువు వారికి సహకారుడై ఉండి వెను వెంటనే జరుగుతూ వచ్చిన సూచక్రియల వలన, మహత్కార్యం వలన వాక్యమును స్థిరపరచుతూ ఉండెను అనేటువంటి మాట వ్రాయబడింది.
ఉమ్.
ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులు వెంబడించి ఈ ప్రపంచంలో తన సువార్తను వ్యాప్తి చెందించాడు. లేకపోయింటే కనుక ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మతాలు, అనేకమైన సిద్ధాంతాల్లోనికి ఒక సిలువ మీద ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి ఆయన ఈ ప్రపంచంలో ఇంత విస్తరించడానికి కారణం ఏంటంటే, ఆ రోజు సిలువలో ప్రాణం పెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆత్మస్వరూపిగా అపోస్తులు వెంట ఉన్నాడు కాబట్టే ఈరోజు ఇంత ప్రపంచాన్ని క్రైస్తవ్యం ఆక్రమించగలిగింది. భౌతికంగా ఆయన అక్కడే తిరిగాడు. ఆయన తిరిగి లేచిన తర్వాత ఆత్మీయంగా వీరితో పాటు ఉండి ఇప్పటికీ నా ద్వారా కూడా ఈ ప్రపంచానికి ఆయన తిరుగుతున్నాడు సువార్త రూపేనా. ఆయన దేవుడైనప్పుడు ఆయన తిరగాల్సిన అక్కర్లేదన్న. ఆయన దేవుడైనప్పుడు ఎలాగైనా ఆయన కార్యం జరిగించుకుంటాడు.